Hello ladies and gentlemen, welcome to Bomma's Tattoos, Yadagirigutta opposite police station ఎదురుగా మీరు చూస్తుంది మామ్ టాటూ విత్ క్రోన్. ఈ టాటూ వచ్చేసి 7 డేస్ మెయింటైన్ చేయాలి యాజ్ it ఈస్గా. చికెన్ తినకూడదు, పప్పులు చీమసులు ఏం తినకూడదు. బాతింగ్ చేసే ముందు ఆయిల్ అప్లై చేయాలి. బాతింగ్ చేశాక నివ్యా మాయిశ్చరైజర్ క్రీమ్ అప్లై చేయాలి. అలా చేస్తేనే మీకు కలర్ అనేది డార్క్ ఉంటుంది, లేకపోతే డల్ అయిపోతుంది. మీరు ఒకవేళ డల్ అయితే మీరు secondary go to with recoating. మీరు రీకోటింగ్ చేసుకుంటే మాత్రం మీకు కలర్ కూడా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా రీకోటింగ్ చేసుకుంటే మీకు కలర్ లైఫ్ ఇస్తుంది. అలాగే చాలామంది అడుగుతున్నారు ముస్లిమ్స్ టాటూస్ వేసుకోవచ్చా అంటే, బట్ ఒక సైన్స్ పరంగా చూసుకుంటే టాటూ వల్ల ఎలాంటి ఎఫెక్టింగ్ ఉండదు. అదే మన క్యాస్ట్ పరంగా చూసుకుంటే మాత్రం ముస్లిమ్స్ మాత్రం అవాయిడ్ చేస్తారు వేసుకోవడానికి. చాలామంది ముస్లిమ్స్ వాళ్ళు వేసుకున్న టాటూస్ తీపియాలని చూస్తున్నారు. మన దగ్గర టాటూ రిమూవల్ కూడా ఉంది. ఎస్పెషల్లీ ముస్లిమ్స్ గురించి చెప్తున్నాను, మీరు టాటూ రిమూవల్ చేయించుకుందాం అనుకున్న వాళ్ళు Bomma's Tattoos Yadagirigutta opposite police station ఎదురుగా రండి. మీకు టాటూ అనేది రిమూవ్ చేసేస్తాను. బట్ ఒకటేసారి కాదు, మీకు సిట్టింగ్స్ ఉంటాయి. వన్స్ ఫస్ట్ ఒక టాటూ వన్ సిట్టింగ్లో వెళ్ళిపోవచ్చు, ఒక టాటూ 10th సిట్టింగ్లో వెళ్ళిపోవచ్చు. అలా మీ టాటూని రిమూవ్ చేసుకోవచ్చండి. అలాగే టాటూ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మీరు మంచి మంచి స్టూడియోలో వేసుకోకపోతే మీకు స్కిన్ డిసీజెస్ వస్తాయి. బట్ మీరు మంచి ప్రొఫెషనల్ ఆర్టిస్ట్ దగ్గర వేసుకోండి. అవైలబుల్ మా shop any time 24 hours available ఉంటుంది. మీరు ఏ టైం అన్నా కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. Thanks for watching Bomma's Tattoos, Yadagirigutta opposite.